నమస్తే, welcome to our channel. నేను నరేష్. నిన్న revanth reddy ప్రెస్ మీట్ పెట్టిండు. అంటే కేటీఆర్ ప్రెస్ క్లబ్ పోయి revanth reddy రాలే, ఢిల్లీ పోయిండు అని చెప్పేసి హంగామా ఇదంతా. తర్వాత revanth reddy టైం తీసుకొని ఒక గ్యాప్ తీసుకొని ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ నాకు చికాకు పెట్టొద్దు అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిండు. కేసీఆర్ని కూడా పోయిండు. ఆయన పిలిస్తే ఫామ్ హౌస్కి మా వాళ్ళని పంపిస్తే ఎర్రవల్లి ఫామ్ హౌస్కి, లేకపోతే నన్ను రమ్మంటే నేను కూడా వస్తా అని చెప్పి మాట్లాడి లాస్ట్కి మళ్ళీ కేసీఆర్ చేసిన తప్పుకి ఆ సినిమా త్రిబుల్ ఆర్ సినిమా, త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ జూనియర్ ఎన్టీ అని కొడతాడు ఆ కొరడాతో. అలాంటి కొరడాతో 100 దెబ్బలు కొట్టినా తప్పు లేదు కేసీఆర్ అనే విధంగా కదా అదే revanth reddy మాట్లాడడం జరిగింది. అసెంబ్లీకి వస్తారా, ఫామ్ హౌస్కి రమ్మంటారా, రెండింటిలో ఏదైనా మీ చాయిస్, టైం చెప్పండి. రెండు ప్లేసులు డిసైడ్ చేసిండు, 10 ప్లేసులు కాదు 2 ప్లేసులు డిసైడ్ చేస్తా అని చెప్పి అసెంబ్లీకి వస్తారా లేకపోతే నన్ను రమ్మంటే ఫామ్ హౌస్ ప్లేస్ రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి, టైం చెప్పండి, మా మంత్రులను పంపిస్తా అని చెప్పేసి revanth reddy అంటుండు. కేసీఆర్ నాకంటే సీనియర్, ఆయన పిలిస్తే నేను కూడా వస్తా, ఎర్రవల్లికి మా మంత్రుల బృందాన్ని పంపిస్తా, అక్కడే మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం, వాస్తవాలను ప్రజలకు అందించడమే మా ఉద్దేశం, క్లబ్లు పబ్లకు నేను రాను, దయచేసి అక్కడికి పిలవద్దు. ఈ ప్రెస్ క్లబ్బు, క్లబ్బు, పబ్బు ఈ రైమింగ్ వర్డ్స్ బాగా ఉపయోగిస్తారు. మనం కూడా ప్రెస్ క్లబ్లో రేవంత్ రెడ్డికి రచ్చ చేస్తాడు, చర్చకు వస్తలేడు అని. ఇక్కడైనా పబ్లు క్లబ్లు అంటుండు. ప్రెస్ క్లబ్ అది, ఎవరికైనా ఏమైనా సమస్య ఉంటే అక్కడ మీడియా సమావేశం పెడతారు, అది క్లబ్బు. ప్రెస్ క్లబ్ని మళ్ళీ క్లబ్బు పబ్బు అని చెప్పేసి మళ్ళీ రైమింగ్ వర్డ్ మాట్లాడి దీనికి కూడా ట్రోల్కి గురవుతాడు, దీనిపైన కూడా విమర్శలు చేస్తారు మీడియా వాళ్ళు, జర్నలిస్టులే విమర్శలు చేస్తారు. ఎందుకంటే మంచిగా అనిపించదు ఆ పదం, అంటే ప్రెస్ క్లబ్ని పబ్బుతో పోలుస్తావా అనే విధంగా. పబ్లకు అందరూ పోతారు కానీ ఒప్పుకోరు కదా, అది ప్రెస్ క్లబ్, ఆ ప్రెస్ క్లబ్ని పబ్బుతో పోలుస్తావా అని చెప్పేసి. రైతుల హక్కుల విషయంలో దేవుడితోనైనా కొట్లాడతా. రంగారెడ్డి జిల్లా రైతులకు కేసీఆర్ మరణశాసనం రాశారు. ఆయన చేసిన తప్పులకు 100 కొరడా దెబ్బలు కొట్టినా తప్పులేదు. వస్తా అంటాడు, మంత్రులను పంపిస్తా, ఒకవేళ కేసీఆర్ నన్ను రమ్మంటే ముఖ్యమంత్రిగా నేను కూడా వస్తా అంటాడు. మళ్ళీ ఆయనను 100 కొరడా దెబ్బలతో కొడతా అంటాడు. 100 కొరడా దెబ్బలు ఆయనను కొట్టినా తప్పులేదు అంటాడు. పిలుస్తాడా కేసీఆర్? రమ్మంటాడు? యాక్సెప్ట్ చేస్తాడా? ఎందుకు చేస్తారు తిట్టినాక? ప్రజాభవన్లో గోదావరి కృష్ణా జలాలపై పీపీటీలో సీఎం revanth reddy. గోదావరి కృష్ణా జలాలు కాళేశ్వరం మీద చర్చించడానికి మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా, మమ్మల్ని ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కి రమ్మంటారా అని సీఎం revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అనుభవం, ఆయన సూచనలు తెలంగాణకు ప్రయోజనం చేకూరుతాయంటే మేము అవన్నీ కూడా తీసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా సభలో వినిపిద్దాం. మీరు శాసనసభ సమావేశాలు పెట్టాలని స్పీకర్కి ఎప్పుడైనా లేఖ రాసినా మేము సిద్ధం. మీ హయాంలో మా హయాంలో తీసుకున్న నిర్ణయాలపై చర్చ పెడదాం. సభానాయకుడిగా నేను మాట ఇస్తున్నా, ఎలాంటి గందరగోళం లేకుండా ఎవరి గౌరవానికి భంగం కలగకుండా చూసుకునే బాధ్యత నాది.
కేసీఆర్ మీరు రండి, ఎక్స్పర్ట్స్ను పిలుద్దాం, స్టేక్ హోల్డర్స్ను పిలుద్దాం, అర్థవంతమైన చర్చ పెడదాం, క్లబ్లో పబ్లలో చర్చ పెడదామని బీఆర్ఎస్ వాళ్ళు ఉబలాటపడుతున్నారు. క్లబ్లు పబ్లు అంటే మాకు ఇబ్బంది, మేము మొదటి నుంచి వాటికి వ్యతిరేకం, దయచేసి నన్ను అక్కడికి పిలవద్దు. revanth reddy ఏమంటుండు, క్లబ్లకు పబ్లకు నేను వ్యతిరేకం అంటుండు. ఎన్ని పబ్బులు నైట్ దాకా నడుస్తున్నాయి, మళ్ళీ వ్యతిరేకం ఉన్న ఆ పబ్లన్నీ బంద్ చేయించచ్చు కదా, అది కాని పని. అంటే నడుస్తున్న పబ్బులే కాదు, అంటే లైసెన్స్ లేకుండా, అనుమతి లేకుండా, టైం అనుమతి లేకుండా ఏదో నడిపిస్తున్నారు కదా పబ్బులు, వాటిపైన చర్య తీసుకోవచ్చు కదా, మళ్ళీ తీసుకోడు. మేము మొదటి నుంచి వాటికి వ్యతిరేకం, దయచేసి నన్ను అక్కడికి పిలవద్దు. ఒకవేళ మీరు అసెంబ్లీకి రావడానికి ఆరోగ్యం సహకరించుకుంటే నేను ఎర్రవల్లి ఫామ్ హౌస్కి మా మంత్రుల బృందాన్ని పంపిస్తా, తారీఖు చెప్పండి, అందరినీ తీసుకొని మా వాళ్ళు వస్తారు, అక్కడే మాక్ అసెంబ్లీ పెడదాం. ఒకవేళ revanth reddy కూడా రావాలని కేసీఆర్ పిలిస్తే నేను కూడా వస్తా అని చెప్పేసి, నాకంటే సీనియర్ కేసీఆర్ ఆయన పిలిస్తే తప్పకుండా వస్తా, వాస్తవాలను ప్రజలకు అందించడమే మా ఉద్దేశం అని సీఎం revanth reddy నిన్న స్పష్టం చేయడం జరిగింది. చూడాలి మళ్ళీ revanth reddy మాట్లాడిన ఈ మాటని కేటీఆర్ లేదా కేసీఆర్ యాక్సెప్ట్ చేసి ఫామ్ హౌస్లో మాక్ అసెంబ్లీ పెట్టే అవకాశం ఉందా? ఎందుకంటే ఆయన అసెంబ్లీకి రాడు, కేసీఆర్ అసెంబ్లీకి రాడు. ఆ బడ్జెట్ సమావేశం తప్పితే ఎప్పుడు కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావడం చాలా కష్టం. ఎందుకంటే అసెంబ్లీకి వస్తే revanth reddy టార్గెట్ చేసి మాట్లాడతాడు అనేది కేసీఆర్కి మైండ్లో ఉంది, బీఆర్ఎస్ వాళ్ళకు ఉంది. కేటీఆర్ హరీష్ రావు ఉన్నారు కదా, ఇంకా నేనెందుకు అనే విధంగా కూడా ఆయన కేసీఆర్ ఉన్నారు. అయితే అసెంబ్లీకి కేసీఆర్ రావడం కష్టం, కానీ మళ్ళీ ఫామ్ హౌస్కి స్వాగతిస్తాడా, అక్కడ చర్చించడానికి కేసీఆర్ ఒప్పుకుంటాడా లేదా అనేది చూడాలి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.